శ్రావణ పౌర్ణమి రోజున రక్షాబంధన్ పండుగ జరుపుకుంటారు. ఈ ఏడాది 2024లో రక్షాబంధన్ రోజు 6 శుభకార్యాలు జరుగుతూ ఉండగా ఈసారి కూడా భద్ర ఉండబోతుంది. ఈ రోజున శుభ సమయాలు చూడటమే కాకుండా సోదరి సోదరీమణులు కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. రక్షాబంధన్ పండుగ సోదరి సోదరులకు అంకితం. ఈ ఏడాది పొడవునా ఈ పండుగ కోసం ఎదురు చూస్తారు. ఎందుకంటే ఈ రోజున సోదరి సోదరీమణులు తమ సోదరులకు చేతులకు raki కట్టి వారి సుభిక్ష భవిష్యత్తును కోరుకుంటారు. ఇదే సమయంలో అన్నదమ్ములు కూడా తమ సోదరీమణులు కాపాడుకుంటామని ప్రతిజ్ఞ చేశారు. ఈ ఏడాది raki బంధన్ పండుగను ఆగస్టు 19వ తేదీన సోమవారం జరుపుకుంటారు. ఈ రోజున raki కట్టడానికి మంచి సమయము మధ్యాహ్నం 1:32 నుండి 9:08 వరకు ఉంటుంది. ఈ సమయంలో సోదరి సోదరీమణులు తమ సోదరులకు raki కట్టవచ్చు. raki కట్టేటప్పుడు కొన్ని విషయాలు దృష్టిలో ఉంచుకోగలిగితే రాబోయే సమయం సోదరునికి చాలా ప్రయోజనంగా శుభప్రదంగా ఉంటుంది. raki పండుగ రోజున సోదరి సోదరుమణులు సోదరికి raki కట్టే ముందు తిలకం వేస్తారు. ఈ తిలకం గంధంతో చేస్తారు. కానీ మీ సోదరుడు నవ్వులకు కుంకుమ తిలకం పూస్తే అతని జీవితంలో ఆనందం, శ్రేయస్సు ప్రవేశిస్తాయి. అలాగే బృహస్పతి ఆశీస్సులు వ్యక్తిపై ఉంటాయి. raki కట్టిన తర్వాత సోదరి సోదరీమణులు సోదరికి కొబ్బరికాయ ఇవ్వాలని చెప్తారు. దానిని ఇవ్వటం వల్ల జీవితంలో సౌభాగ్యం లభిస్తుంది. అది కూడా లక్ష్మీదేవికి సంబంధించినది. ఇలా చేయటం వల్ల ఆ వ్యక్తి లక్ష్మీదేవి నుంచి అంతులేని ఆశీర్వాదాలు పొందుతారు. రక్షాబంధన్ రోజు అక్క చెల్లెళ్ళు తమ్ముళ్ళకు raki కట్టితే వారికి బట్టలు ఇవ్వాలని నియమాలు ఉన్నాయి. కానీ మీరు అతన్ని బట్టలు ఇవ్వలేకపోతే మీరు అతనికి చేతి రుమాలు కూడా ఇవ్వచ్చు. ఇది సోదరుని జీవితంలో ఆనందం, శ్రేయస్సును కాపాడుతుంది. చేతి రుమాలు శుక్రగ్రహానికి సంబంధించిందని నమ్ముతారు. రక్షాబంధన్ రోజు సోదరి సోదరి మనులు కొబ్బరికాయలతో శుభం కోసం తమ సోదరులకు కొంత డబ్బు ఇవ్వాలి. ఇలా చేయటం వల్ల సోదరుడి జీవితంలో అదృష్టం పెరుగుతుందని చెప్తూ ఉంటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.